వెంటనే కార్మికులకు రావాల్సిన రెండు నెలల వేతన బకాయిలను వెంటనే, మున్సిపాలిటీలో పనిచేస్తున్న కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులకు రావాల్సిన రెండు నెలల వేతన బకాయిలను వెంటనే, కార్మికులకు రావాల్సిన వేతన బకాయిలను వెంటనే, మున్సిపాలిటీలో పనిచేసే కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులకు రావాల్సిన వేతన బకాయిలను వెంటనే, కార్మికులకు రావాల్సిన వేతన బకాయిలను వెంటనే, కార్మికుల నుండి కట్ చేసిన పిఎఫ్ ఈఎస్ఐ డబ్బులను వారి ఖాతాలలో వెంటనే, కార్మికుల నుండి కట్ చేసిన పిఎఫ్ ఈఎస్ఐ డబ్బులను వాళ్ళ ఖాతాలలో వెంటనే, కార్మికుల నుండి కట్ చేసిన ఈఎస్ఐ పిఎఫ్ డబ్బులను వారి ఖాతాలలో వెంటనే, కార్మికులకు రావాల్సిన రెండు నెలల వేతన బకాయిలను వెంటనే, ప్రతి నెల మొదటి వారంలో వెంటనే జీతాలు ఇవ్వాలి.
జమ చేయాలి. జమ చేయాలి. జమ చేయాలి. జమ చేయాలి. ఇవ్వాలి.
ప్రతి నెల మొదటి వారంలో కార్మికుల జీతాలను, కార్మికులకు ప్రతి నెల మొదటి వారంలో జీతాలను, కార్మికులకు ప్రతి నెల మొదటి వారంలో జీతాలను, కార్మికుల ఐక్యత, మున్సిపల్ కార్మికుల ఐక్యత, మున్సిపల్ కార్మికుల ఐక్యత. వాయిస్. నిజామాబాద్ జిల్లా బోధన్ మున్సిపాలిటీలో పనిచేస్తున్నటువంటి పారిశుద్ధ్య రంగంలో పనిచేస్తున్నటువంటి కార్మికులకు, కాంట్రాక్టు అవుట్సోర్సింగ్ కార్మికులకు గత రెండు నెలల నుండి రావలసినటువంటి వేతన బకాయిలను వెంటనే చెల్లించాలని చెప్పి, వారి జీతాల నుండి కట్ చేస్తున్నటువంటి పిఎఫ్ డబ్బుల్ని, ఈఎస్ఐ డబ్బుల్ని వారి ఖాతాలలో ఎప్పటికప్పుడు జమ చేయాలని చెప్పి, ఇక నుండి ప్రతి నెల మొదటి వారంలోనే వారి జీతాలను చెల్లించాలని చెప్పి, కార్మికులకు వారి పనిముట్లను చీపుర్లు కానీ, పారలు కానీ, అదేవిధంగా సబ్బులు, అదేవిధంగా కాళ్ళకు బూట్లు, తర్వాత కొబ్బరి నూనె, కొత్త డ్రెస్సుల్ని వీటన్నిటిని ఎప్పటికప్పుడు ఇవ్వాలని చెప్పి, ప్రతి సంవత్సరంకి ఒకసారి ఇవ్వాల్సినవి కూడా ఎప్పటికప్పుడు ఇవ్వడం లేదు, వీటిని ఇవ్వాలని చెప్పి ఈరోజు బోధన్ మున్సిపల్ కమిషనర్ని కలిసి మేము మెమోరాండం ఇవ్వడం జరిగింది. వారు వెంటనే ఈ రెండు నెలల జీతాలు ఇయ్యేటందుకు ప్రయత్నం చేస్తామని చెప్పి అన్నారు. పండుగ వస్తుంది, ఈ పండుగకు ఎందుకంటే అందరూ చుట్టాలు వస్తారు, పిల్లలకు పండుగ చేసుకోవాలంటే పైసలు లేక అప్పులు ఇప్పటికే అప్పులైనటువంటి చెల్లించలేక పండుగ చేయక చాలా ఇబ్బందుల పాలవుతున్నటువంటి పరిస్థితి ఉంది. అందుకే వెంటనే వీటిని చెల్లించాలని చెప్పి, లేదా జరగబోయే పరిణామాలకు మున్సిపాలిటీదే బాధ్యత అని చెప్పి మేము తెలియజేస్తూ ఈరోజు కమిషనర్ని కలిసి మెమోరాండం ఇవ్వడం జరిగింది. ఈ సమస్యల పరిష్కారం కోసం వెంటనే పూనుకోవాలని చెప్పి, అదేవిధంగా కొత్తగా ఏర్పడినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం కార్మికులందరినీ, కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులందరినీ పర్మనెంట్ చేసి పని భద్రత కల్పించాలని చెప్పి, జీవో ప్రకారం వేతనాలను ఇవ్వాలని చెప్పి, సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం సమాన పనికి సమాన వేతనాలు కూడా చెల్లించుటకు ప్రయత్నం చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం.